Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నమస్తే. ఆ వ్యక్తి మామూలుగా చేసేటటువంటి పనిని యాయావార వృత్తి అంటారు. యాయావారము అంటే అడుక్కోవడం, యాచించటం, భిక్షమెత్తటం. అతని పని ఏంటంటే ఉదయం లేచినప్పటి నుంచి మధ్యాహ్నం వరకు యాచించటం, మధ్యాహ్నము మళ్ళీ కాసేపు ఆగిన తర్వాత మళ్ళీ అడుక్కోవడం, మళ్ళీ సాయంత్రానికి ఆ యాచించిన దాంతో దాన్ని ఖర్చు పెట్టడం. ఆయన పని ఇదే, ప్రతిరోజు ఇదే పని. అయితే ఈ బిచ్చమెత్తుకోవడము లేదా భిక్షాటన చేయటము లేదా యాచక వృత్తి ఏదైతే ఉందో ఇది ఆయన కోసం కాదు, ఇతరుల కోసం. ఆయన సేకరించినటువంటి బియ్యము, కూరలు, వంటలు వీటన్నిటినీ కలిపి ఆయన వండి తయారు చేసి వచ్చిపోయే వాళ్ళకి పెట్టేవాడు. ఎక్కడికి వచ్చే వాళ్ళకి పెట్టేవాడు? భద్రాచలంకి వచ్చే వాళ్ళకి పెట్టేవాడు. భద్రాచలంకి వచ్చేటటువంటి యాత్రికులకు ఆ రోజుల్లో రైలు లేదు, ఆ రోజుల్లో బస్సు మార్గం లేదు. ప్రజలు కాలినడకన లేకపోతే వివిధ మార్గాల్లో బళ్ళు కట్టుకుని గోదావరి ఒడ్డు వరకు వచ్చి ఆ తరువాత పడవ దాటి వచ్చేవాళ్ళు. పడవ దాటేటప్పటికి చాలా సమయం అయిపోయేది, మధ్యాహ్నం అయ్యేది, కడుపులో ఎలకలు పరిగెత్తేవి, ఆకలితో నకనకలాడేది. వాళ్ళకి ఆత్మారాముడు శాంతించకపోతే అసలు రాముణ్ణి చూసేటటువంటి పరిస్థితి కూడా ఉండేది కాదు. ఆ సమయంలో ఆవురావురుమంటూ వాళ్ళు వచ్చారు. రాగానే ఈ వ్యక్తి వాళ్ళ కోసం వేడివేడిగా కాస్త గు అన్నము, కాస్త గుమగుమలాడేటటువంటి ఒక కూర, కాస్త చారు, ఉంటే గింటే కాస్త ఆవకాయ, ఇవన్నీ వేసి వాళ్ళందరికీ రండి గోదావరిలో స్నానం చేసి రండి, అన్నం తిని వెళ్ళండి అనేవాడు. ఈయన చేసే సేవ ఒక్కటే, భక్తులు పగలు వచ్చినా రాత్రి వచ్చినా మధ్యాహ్నం వచ్చినా వాళ్లకు వేడివేడి అన్నం వండి పెట్టడము, దానికోసము రోజు రోజంతా భిక్షాటన చేయటం, ఒకవైపు యాచించటము, మరొక వైపు ఇలా వస్తున్నటువంటి భక్తులకు, శ్రద్ధాళువులకు, తీర్థయాత్రికులకు అన్నం పెట్టడం. ఇదే ఆయన పని. ఆయన ఎవరు, ఆయన పేరేమిటి, ఎక్కడుంటాడు, ఏం చేస్తాడు కూడా ఎవరికీ తెలియదు. కానీ అందరికీ తెలిసిన మాట ఒకటి ఏంటంటే, గోదావరి నది దాటగానే అన్నం పెట్టేందుకు ఆ గోచి కట్టుకున్నటువంటి ఒంటి చిన్న ఒంటి మీద ఒక చిన్న గోచి తప్ప మరేమీ లేనటువంటి ఆ వ్యక్తి సిద్ధంగా ఉంటాడు. వస్తున్న వాళ్ళకి దండం పెట్టి వాళ్ళని ఆహ్వానించి కూర్చోబెట్టి అన్నం పెట్టి మళ్ళీ నమస్కారం పెట్టి పంపిస్తాడని చెప్పి వాళ్ళందరికీ తెలుసు. అలా వస్తున్నటువంటి ఆ వ్యక్తి ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, ఇలా దశాబ్దాల తరబడి ఇలా అన్నం పెడుతూనే ఉండేవాడు.
భద్రాచల రాముణ్ణి దర్శించుకోవడానికి వచ్చే ప్రతి వ్యక్తికి ఒక భరోసా ఉండేది, గోదావరి దాటగానే నాకు అన్నం పెట్టేందుకు ఆ వ్యక్తి సిద్ధంగా ఉన్నాడని. ఆయన ఈ రకంగా చేస్తూ చేస్తూ ఉన్న క్రమంలో ఒకానొక సందర్భంలో అన్నం వండి పెట్టేటువంటి వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళు పారిపోయారు. భక్తులేమో దిగుతున్నారు. ఈయన అన్నం తయారవుతుందని చెప్పి లోపలికి వెళ్ళి చూసేటప్పటికి, వంట అవుతుందని చూసేటప్పటికి వంట చేసే వాళ్ళు గిన్నెలతో సహా పారిపోయారు. ఎవరూ లేరు. అటు భక్తులు దిగుతున్నారు, స్నానాలు చేస్తున్నారు, రాముడి నామాన్ని జపిస్తున్నారు. ఈయనకి ఏం చేయాలో తెలియలేదు. ఒక్కసారిగా ఆయన నేల మీద కూలిపోయి, రామా నువ్వే నాకు దిక్కు అని చెప్పి కన్నులు మూసుకున్నాడు. ఆ మూసుకున్న మరుక్షణము ఎవరో ఇద్దరు యువకులు వచ్చారు. ఆ ఇద్దరు యువకులు వచ్చేసి వాళ్ళ చేతిలో రెండు పెద్ద గుండిగలు ఉన్నాయి. పెద్ద గుండిగలతో వాళ్ళు అక్కడకు వచ్చారు. హఠాత్తుగా పొయ్యి రాజేశారు. దాని మీద ఈ గుండిగల్ని పెట్టారు. దీని ఒక దానిలో అన్నము, ఒక దానిలో పప్పు, ఇంకొక దానిలో చారు తయారు చేశారు. చూస్తూ చూస్తూ ఉండగా ఒక పది పదిహేను నిమిషాల్లో మొత్తం సంసిద్ధమైపోయింది. ఆ రోజు భక్తులు వాళ్ళు దగ్గరుండి వడ్డించారు. వడ్డించినటువంటి తింటున్నటువంటి భక్తులందరూ కూడా అబ్బా ఎంత రుచిగా ఉంది, ఎంత రుచిగా ఉంది, ఎంత బాగుంది, ఇంత రుచికరమైనటువంటి ఆహారం మేము ఎప్పుడూ తినలేదని ఒక్కొక్కళ్ళు ప్రశంసించుకుంటూ అడిగడిగి వేయించుకుంటూ తిన్నారు. వాళ్ళు ఎవరూ చూద్దామని చెప్పి పాపం ఈ గోచిపాతరాయుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైపు చూశాడు. చూసేటప్పటికి వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, ఎలా వెళ్ళిపోయారో తెలియదు. హఠాత్తుగా చూస్తే అక్కడ రెండు గుండిగలు ఉన్నాయి. ఆయనకు అర్థమైంది, తాను రామసేవ రూపంలో అన్నదానం ఏదైతే చేస్తున్నాడో దానికి సంతోషించి తన యజ్ఞానికి విఘాతం కలగకుండా ఉండేందుకు రామలక్ష్మణులే రెండు పెద్ద గుండిగల్ని తీసుకొచ్చి వండి పెట్టి భక్తులకు పెట్టిపోయారని ఆయనకు అర్థమైంది. ఆ రోజుల నుంచి ఆయనకు ఎప్పటికీ ఇబ్బంది కలగలేదు. ఎవరో ఒకళ్ళు వచ్చేవాళ్ళు, వండేవాళ్ళు, పెట్టేవాళ్ళు. ఇతను యాచించి వెళుతూ ఉంటే ఇతనికి పుష్కలంగా అన్నం లభించేది. వచ్చిన ప్రతి భక్తుడికి పెడుతూ ఉండేవాడు. ఒకరోజు హఠాత్తుగా తెల్లవారుజామున ఒక జట్కా బండి వచ్చి అతను ఉండేటటువంటి చోటకొచ్చి ఆగింది. అందులోంచి ఒక ఆయన దిగాడు. నేను పెద్ద వకీల్నండి, పేరు మోసిన వకీల్ని, నా పేరు తుంగతుర్తి నరసింహారావు, నేను వరంగల్ నుంచి వచ్చాను. నాకు రాత్రి కలలో దేవుడు కనిపించాడు. ఆ దేవుడు అన్నాడు, నీ భూమిని ఫలానా చోట అన్నదానం చేస్తూ ఉంటాడు భద్రాచలంలో ఒక ఆయన, ఆయనకు అన్నదానం ఏ రోజు కూడా విఘాతం కలగకుండా ఉండేందుకు కావలసినటువంటి ఆహారాన్ని పొందేందుకు వీలుగా నువ్వు నీ భూముల్ని ఆయనకు దానం చేయని చెప్పారు. ఇదిగో నా నాలుగు వేల ఎకరాల భూమి అని చెప్పి రాసి ఆయన చేతిలో కాగితాలు పత్రాలు పెట్టి ఈ వ్యక్తి వెళ్ళిపోయాడు.
నాలుగు వేల ఎకరాల భూమి ఆయన ఒక చిన్న సత్రాన్ని కట్టారు. వచ్చిపోయే భక్తులకు అక్కడ భోజనం పెట్టడం మొదలుపెట్టారు. ప్రజలు ఆ సత్రాన్ని అంబ సత్రం అంట మొదలుపెట్టారు. అంబ అంటే అమ్మవారు, అన్నం పెట్టే అన్నపూర్ణమ్మ తల్లిని స్మరించుకుంటూ అది అంబాసత్రమైంది. గోదావరి నుంచి దిగగానే అంబాసత్రం ఉండేది. లక్షలాది మంది భక్తులు ప్రతిరోజు అక్కడ భోజనం చేస్తూ ఉండేవారు. దానికి కావలసినటువంటి వనరులు అన్నీ కూడాను ఈ నాలుగు వేల ఎకరాల నుంచి వచ్చేది. ఆ వ్యక్తి అలా అన్నదానం చేస్తూ చేస్తూ, రామసేవ చేస్తూ, ఆకలితో ఉన్నటువంటి వ్యక్తుల సేవ చేస్తూ చేస్తూ ఒకరోజు ఆయన తన శరీరం మీద ఉన్నటువంటి ఆ కొద్ది గోచిపాత ఏదైతే ఉందో దాన్ని వదిలేసేసి, ఈ కాయాన్ని వదిలేసేసి పరంధామానికి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోయారు. ఆయన పేరేమిటి? ఆయన పేరు పమిడిఘంటం వెంకటరమణ దాసు. ప్రకాశం జిల్లాకి చెందినటువంటి ఈ వ్యక్తి పద్దెనిమిది వందల యాభైలో పుట్టారు. పుట్టిన తరువాత ఆయన ఒకసారి భద్రాచల రాముని దర్శించుకోవడానికి వచ్చారు. వచ్చిన తరువాత భక్తులు ఆకలితో పడే తిప్పల్ని చూసిన తరువాత అన్నీ త్యాగం చేసి అన్నదాన సేవ మాత్రమే రామసేవగా భావించి ఆయన పనిచేయటం ప్రారంభించారు. ఆయన వెళ్ళిపోయారు. ఆయన తయారు చేసినటువంటి, ఆయన సృష్టించినటువంటి, ఆయన ప్రాణం పోసినటువంటి అంబసత్రం ఇప్పటికీ అలాగే ఉంది. అయితే కాలం మారిపోయింది. ఇప్పుడు అంబసత్రానికి సంబంధించిన నాలుగు వేల ఎకరాలని వాళ్ళు వీళ్ళు దోచుకున్నారు, ఎవరికి వాళ్ళు తీసేసుకున్నారు, కబ్జాదారులు కబ్జా చేసేసుకున్నారు. అంబసత్రము చాలా కాలము అజ్ఞాతంగా పడిపోయింది. దాని గురించి నేటి తరానికి తెలియని పరిస్థితి ఏర్పడింది. కానీ ఒక విచిత్రం ఉంది. భూములు పోయినాయి, ఆస్తులు పోయినాయి, అన్నీ పోయినాయి. కానీ ఆ అంబసత్రపు భవనంలో ఆ రెండు గుండిగలు అలాగే ఉన్నాయి. వాటిని ముట్టుకునే సాహసం మాత్రం ఎవరు చేయలేకపోయారు. రామగుండిగా, లక్ష్మణ గుండిగా అనేటువంటి ఆ రెండు గుండిగలు ఇప్పటికీ అంబసత్రంలో ఉన్నాయి. ఇటీవల కాలంలో అంబసత్రాన్ని ఒక దాత తన చేతుల్లోకి తీసుకుని దాన్ని మళ్ళీ డెవలప్ చేసి దానికి కావలసినటువంటి వసతులన్నీ కల్పించి ఒక వేద పాఠశాలను, అన్నదాన కేంద్రాన్ని మళ్ళీ స్థాపించారు. కానీ ఏ వనరులు వసతులు లేని రోజు ఈ పమిడిఘంటం వెంకటరమణ దాసు చేసినటువంటి అన్నదానం ఏదైతే ఉందో అదే నిజమైన అన్నార్తుల ఆకలి కేకలతో వస్తున్నటువంటి వాళ్ళ సేవ ఏదైతే ఉందో అదే నిజమైనటువంటి రామసేవ. జీవితానికి ఒక కార్యం, ఒక లక్ష్యము, ఒక గమ్యము, ఒకే ఆలోచన ఉన్నప్పుడు ఈ రకమైనటువంటి అద్భుతాలు సాధ్యమవుతాయి. ఒక సాధారణ గోచిపాతరాయుడు వేలాది మంది అన్న ఆకలి తీర్చగలగడం అనేది దాని వెనుక అతని భావనలోని దైవత్వం ఏదైతుందో అది అతన్ని ముందుకు నడిపించింది. ఆ భావనలో ఉన్నటువంటి దైవత్వాన్ని కాపాడుకోగలిగితే మనం కూడా సమాజానికి ఏదైనా మేలు చేయగలం. నమస్తే.